పాండవులు వనవాసం గడిపిన అడవి పేరు ఏమిటి? ఏ దండకవనము, బి విరాటవనం, సి కామ్యకవనం, ఏ ఏకచక్రపురం వనం. Correct answer option C కామ్యకవనం. ద్రౌపది తండ్రి ద్రుపదుడు పాలించిన రాజ్యం పేరు ఏమిటి? A Panchala, B Anga, C Kashi, D Gandhara. Correct answer option A Panchala. కౌరవుల మామ అయిన శకుని పాలించిన రాజ్యం పేరు ఏమిటి? A Gandhara, B Kashi, C Anga, D Magadha. Correct answer option A Gandhara. Gandhari ఏకైక కుమార్తె పేరు ఏమిటి? A Dushala, B Subhadra, C Draupadi, D Uttara. Correct answer option A Dushala. యుధిష్ఠిరుడు మాయాసురుని సహాయంతో ఏ నగరాన్ని స్థాపించాడు? A Kosala, B Indraprastha, C Magadha, D Kuru రాజ్యం. Correct answer option B Indraprastha. Parikshit ఎలా చనిపోయాడు? ఏ యుద్ధరంగంలో యుద్ధం చేస్తుండగా, బి పాముల రాజు తక్షకుడు కరవడం వాళ్ళ, సి మహర్షి కొడుకు శృంగి చంపాడు, డి పైవేయి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పాముల రాజు తక్షకుడు కరవడం వాళ్ళ. బార్బరిక్కి మూడు బాణాలు ఎవరు ఇచ్చారు? ఏ శ్రీకృష్ణుడు, బి ఇంద్రుడు, సి అగ్నిదేవుడు, డి దేవతలు అష్టదేవుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి దేవతలు అష్టదేవుడు. కురుక్షేత్ర యుద్ధంలో ఎవరు తన తలను నరికి యుద్ధం మధ్యలో ఉంచారు? ఏ బలరాముడు, బి పరశురాముడు, సి బర్బరీకుడు, డి జరాసంధుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బర్బరీకుడు. ఏ పుణ్యక్షేత్రాన్ని గతంలో సమంతపంచక అని పిలుస్తారు? ఏ ఇంద్రప్రస్థను, బి కాశీ, సి కురుక్షేత్రం, డి మగధ రాజ్యమును. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కురుక్షేత్రంను. కురుక్షేత్ర యుద్ధం జరగడానికి కారకులు ఎవరు? ఏ శకుని, బి శ్రీకృష్ణుడు, సి ద్రౌపది, డి ఎవరు బాధ్యులు car. Correct answer option D ఎవరు బాధ్యులు కారు.
పదకొండు. ఈ క్రింది వారిలో విదురుని తల్లి ఎవరు? ఏ పరిశ్రమ, B Ambika, C Ambalika, D Satyavathi. Correct answer option A పరిశ్రమ. హస్తినాపురం రాజ్యానికి మొత్తానికి ప్రధానమంత్రి ఎవరు? ఏ శకుని, బి ద్రోణాచార్యుడు, సి విదురుడు, డి దుర్యోధనుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి విదురుడు. వృషకేతువు ఎవరి కొడుకు? ఏ దుర్యోధనుడు, బి కర్ణుడు, సి అర్జునుడు, డి భీముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కర్ణుడు. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుని ఎంతమంది కొడుకులు చనిపోయారు? ఏ ఎనిమిది మంది, బి తొమ్మిది మంది, సి పది మంది, డి నలుగురు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఎనిమిది మంది. బలరాముడు యుద్ధంలో ఎవరి పక్షాన ఉండి యుద్ధం చేశాడు? ఏ కౌరవుల తరపున, బి పాండవుల తరపున, సి శ్రీకృష్ణుని కొరకు యుద్ధం చేయలేదు, డి ఒక పక్షాన్ని ఎంచుకోవడానికి నిరాకరించాడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఒక పక్షాన్ని ఎంచుకోవడానికి నిరాకరించాడు. ఈ క్రింది వారిలో కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనని వారు ఎవరు? ఏ బలరాముడు, బి బర్బరీకుడు, సి ధృతరాష్ట్రుడు, డి పైవారందరూ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవారందరూ. దుర్యోధనుడికి మరియు భీముడికి గద్దలతో పోరాడే కళను ఎవరు నేర్పించారు? అ ద్రోణాచార్యుడు, బి కృపాచార్య, సి భీష్ముడు, డి బలరాముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి బలరాముడు. అగ్నిదేవుడిని సర్వభక్షకుడవుతావని శపించిన వ్యక్తి ఎవరు? అ భృగు మహర్షి, బి కామధేనువు, సి కార్తవీర్యార్జునుడు, డి పరశురాముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ అ భృగు మహర్షి. వ్యాసుడు మహాభారతం రచన చేయడానికి సుమారు ఎన్ని సంవత్సరాలు పట్టింది? రెండు సంవత్సరాలు, బి మూడు సంవత్సరాలు, సి ఒక సంవత్సరం, డి నాలుగు సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మూడు సంవత్సరాలు. భీముడు బకాసురుడిని ఎక్కడ వధించాడు? ఏ ఏకచక్రపురం వనంలో, బి కామ్యక వనంలో, సి కురుక్షేత్ర యుద్ధంలో, డి పైవేయి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏకచక్రపురం వనంలో.